Welcome to fact check. నేను వైష్ణవి. అంతరిక్ష కేంద్రాన్ని కూల్చేస్తున్నారు అన్న ప్రచారం ఊపందుకుంది. అందుకోసం spacex కి నాసా కాంట్రాక్ట్ ఇచ్చారని చెబుతున్నారు. భూమి నుంచి దాదాపు 400 నుంచి 415 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న అంతరిక్ష కేంద్రం పొడవు 109 మీటర్లు ఉంటుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం గంటకి 17,500 మైళ్ళ వేగంతో అంతరిక్షంలో పరిభ్రమిస్తుంటుంది. ఇది ప్రతి 90 నిమిషాలకు ఒకసారి భూమిని చుట్టేస్తుంటుంది. అంటే ప్రతిరోజు భూమి చుట్టూ 16 సార్లు తిరుగుతుంది. దీని కాల పరిమితి ముగిసిపోయింది. అంతరిక్ష పరిశ్రమలో అంతర్జాతీయ సహకారం వంటి అంశాల్లో ఐఎస్ఎస్ సాధించిన నిరంతర విజయాల కారణంగానే దీన్ని పొడిగిస్తూ వచ్చారు. అయితే కాల పరిమితి ముగిసిందని ఇది వేగంగా తిరుగుతూ భూ వాతావరణంలోకి వస్తే ఎక్కడ విధ్వంసం సృష్టిస్తుందో చెప్పలేమని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ కాంట్రాక్ట్నే ఇప్పుడు spacex కే ఇచ్చింది నాసా. అయితే ఈ కాంట్రాక్ట్ విలువ గరిష్టంగా 843 మిలియన్ల డాలర్లు ఉంటుంది. ముందుగా spacex అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని డిఆర్బిట్ చేస్తుంది. ఇందుకోసం spacex ఒక డిఆర్బిట్ వాహనాన్ని తయారు చేస్తుంది. ఈ డిఆర్బిట్ వాహనం ఐఎస్ఎస్ను భూమి వాతావరణంలోకి మళ్లీ ప్రవేశింపు చేస్తుంది. అక్కడ ఐఎస్ఎస్ సురక్షితంగా విచ్ఛిన్నమై జనావాసాలు లేని ఒక సముద్ర ప్రాంతంలో పడుతుంది. డిఆర్బిట్ అంటే ఒక వస్తువుని దాని కక్ష నుంచి బయటకు తీసుకురావటం. ముందుగా వేగాన్ని తగ్గించడానికి రాకెట్ ఇంజిన్లు లేదా ఇతర ప్రొపల్షన్ వ్యవస్థలను ఉపయోగిస్తారు. వేగం తగ్గటం వల్ల వస్తువు భూమి ఆకర్షణ శక్తికి లోనై క్రమంగా కక్ష నుంచి దిగువకు వస్తుంది. చివరిగా వస్తువు భూమి వాతావరణంలోకి ప్రవేశిస్తుంది. అక్కడది వేడెక్కి విచ్ఛిన్నమవుతుంది లేదా భూమిపై నిర్దిష్ట ప్రాంతంలో పడుతుంది. ఉపయోగంలో లేని ఉపగ్రహాలు లేదా అంతరిక్ష నౌకలు కక్షలో చెత్తగా మిగిలిపోకుండా నిరోధించడానికి ఇలాంటి జనావాసాలు లేని ప్రాంతంలో సముద్రంలో పడేలా చేయటమే ద్వారా భూమికి హాని జరగకుండా ఉండటానికే డిఆర్బిట్ను ఉపయోగిస్తారు. ఇప్పుడు ఐఎస్ఎస్ విషయంలోనూ అదే చేస్తున్నారు. కూల్చి వేస్తున్నారు, కానీ ఎవ్వరికీ హాని జరగకుండా చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.